హలో అండి, welcome to our channel Sravani's lifestyle. ఇంక ఇక్కడ చూసారు కదండి, మీకు బిఫోర్కి ఆఫ్టర్కి మీకైతే ఎంత డిఫరెన్స్ కనిపిస్తుందో. బిఫోర్ కొంచెం ట్యాన్గా అలా అంతా ఉన్నాయి కదా, ఆఫ్టర్ చూసుకున్నట్టయితే tan అంతా రిమూవ్ అయిపోయి మనకి కొంచెం వైట్గా కానీ వచ్చాయి కదండి లెగ్స్ అయితే. మీకు ఇవాళ వీడియోలో మీకు ఒక మంచి టిప్ అయితే చూపిస్తాను. మనకి ఎక్కడో బయటకు అలా వెళ్తూ ఉంటాం కదండి, సన్కి explore అయ్యే ప్లేసెస్ మొత్తం కొంచెం ట్యాన్గా బ్లాకిష్గా అలా అయిపోతూ ఉంటాయి కదా. మీరు ఇక్కడ ఫస్ట్లో చూపి చూస్తున్నట్లయితే ఫస్ట్లో చూపించాం కదా, కొంచెం బ్లాకిష్గా tan అంతా ఉంది. మనం ఈ జస్ట్ ఈ స్క్రబ్ చేసుకున్న తర్వాత చూసా కదా ఎంత కలర్ అనేది చేంజ్ అయిందో. చాలా సింపుల్ అనమాట. ఓన్లీ త్రీ ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోతుంది మనకి టిప్కి వచ్చేసి. ఫస్ట్ ఇక్కడ నుంచి షాంపూ అయితే తీసుకున్నాను. మనకి టూ రూపీస్ షాంపూ ఏదైనా ఓకే అండి, ఒక్క షాంపూ ప్యాకెట్ అయితే సరిపోతుంది. మీరు ఒక్క షాంపూ ప్యాకెట్కి మనకి ఈజీగా టూ హ్యాండ్స్కి టూ లెగ్స్కి వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ నేను డవ్ షాంపూ అయితే తీసుకున్నాను. ఇక్కడ మీరు ఏదైనా తీసుకోవచ్చు. ఈ షాంపూలోకి మీరైతే పసుపు కలిపి చూడండి, మీరైతే ఆశ్చర్యపోతారనమాట, అంత బాగుంటుంది టిప్ అయితే. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. అలానే ఒకటి హాఫ్ లెమన్ అయితే ఇక్కడ నేను స్క్వీజ్ చేసుకుంటూ ఉన్నాను. చూసారు కదండి, ఇక్కడ పసుపు వచ్చేసి మీరు కస్తూరి పసుపు అయితే యూజ్ చేసుకోండి. నా దగ్గర అయితే ఇంట్లో చేస్తారు కదండి, పసుపు కొమ్మలు తెచ్చుకొని ఇంట్లో ప మనము ప్రిపేర్ చేసుకుంటాం కదా పసుపు, అదైతే యాడ్ చేసుకున్నాను హాఫ్ టేబుల్ స్పూను. ఒక హాఫ్ లెమన్ వరకు అయితే ఇందులో స్క్వీజ్ చేసుకొని మిక్స్ చేసుకుంటూ ఉన్నాను. మనకి ఇది వచ్చేసి కొంచెం థిక్గానే ఉండాలన్నమాట. కొంచెం అలాగ వాటరీగా అలా ఉండింది అనుకోండి, మనం అప్లై చేసేటప్పుడు మనకు కొంచెము జారిపోతున్నట్టు కొంచెం లిక్విడ్గా అలా ఉంటుందన్నమాట. అందుకోసం అని చెప్పేసి ఇది వచ్చేసి కొంచెం థిక్గానే ఉండాలి. ఈ మూడింటిని ఇలా మనమైతే మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలి. చూసే కదండి, ఇక్కడ మీరైతే షాంపూలోకి పసుపు కలిపితే మీరైతే ఆశ్చర్యపోతారనమాట, అంత బాగుంటుంది. మీకు లాస్ట్లో క్లియర్గా చూపిస్తాను మీకైతే ఎలా వర్క్ అవుతుందా అని చెప్పేసి అయితే. ఇక్కడ చూసారు కదా, ఇలా ఉండాలన్నమాట మనకి వచ్చేసి ఈ పేస్ట్ అనేది. ఇంకెవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలానే మన వీడియోస్ కన్నా నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా చూసారు కదండి, మీకైతే బిఫోర్ అయితే ఎంత ట్యాన్గా ఎంత బ్లాకిష్గా ఉన్నాయో చూసారు కదా. ఇక్కడైతే నేను ఇదైతే అప్లై చేస్తాను, లాస్ట్లో మీరు చూడండి మనకైతే ఎంత గ్లో వస్తుందో. ఇదైతే మీరు ఫేస్ మీద మాత్రం అస్సలు అప్లై చేయకూడదండి, ఎందుకంటే ఇక్కడ మనం లెమన్ అయితే యూజ్ చేసాం కదా, ఫేస్కి అయితే అంత మంచిది కాదనమాట లెమన్. లెమన్ మనకి ఫేస్కి అలా యూజ్ చేయకూడదు కదా, అందుకని చెప్పి మీరు ఫేస్కి అయితే యూజ్ చేయకూడదు. ఓన్లీ హ్యాండ్స్కి లెగ్స్కి ఇలాగైతే యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే కొంచెం అయితే హ్యాండ్కి ఇలా తీసేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ అలాగా జస్ట్ అలా అప్లై చేస్తూ కొంచెం అలా స్క్రబ్ చేసుకుంటూ ఉన్నాను. ఎక్కువగా అవసరం లేదు, జస్ట్ అలా ఒక టూ త్రీ మినిట్స్ అలా స్క్రబ్ చేసుకుని సరిపోతుంది. చూసే కదండి, ఇలాగే టూ లెగ్స్కి అయితే మొత్తం ఇలాగైతే అప్లై చేసేసుకుంటూ ఉన్నాను. మీకైతే మంచి కలర్ వస్తుంది అనమాట, tan మొత్తం రిమూవ్ అయిపోద్ది, చాలా మంచి కలర్ అయితే వస్తుంది మీకు లాస్ట్లో అయితే చూడండి. ఇలానే సెకండ్ లెగ్ గానైతే మొత్తం అయితే అప్లై చేసేస్తూ ఉన్నాను. మీరు హ్యాండ్స్కి కానీ ఇదే విధంగా అయితే అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసిన తర్వాత అది కొంచెం ఇలాగ డ్రై అయ్యేంత వరకు అయితే ఒక ఫైవ్ మినిట్స్ ఉంటే సరిపోతుంది, ఈజీగా మనకి డ్రై అయిపోతుంది. ఇక్కడ చూసే కదా చక్కగా మనకైతే డ్రై అయిపోయింది. ఇప్పుడైతే ఇలాగ మనకి పాతది ఇలా బ్రష్ ఉంటుంది కదండి, మనకి ఇంట్లో వాడేయకుండా వాడకుండా ఉంటాం కదండి బ్రష్, అది తీసుకొని అలా వాటర్ కొంచెం అలా తీసుకొని ఇలాగైతే బ్రష్తో అయితే మంచిగా స్క్రబ్ చేసేసుకోవాలి. ఇంకా నా దగ్గర ఓల్డ్ బ్రష్ ఉంది కాబట్టి దాంట్లో స్క్రబ్ చేసుకుంటున్నాను. ఒక టూ త్రీ మినిట్స్ అయితే ఇలాగా బ్రష్తో అయితే మంచిగా స్క్రబ్ చేసుకోవాలి. మనం ఇందులో లెమన్, పసుపు ఇంకా అలానే షాంపూ కానీ అయితే వేసున్నాం కదా, మనకి ఇవి మంచిగా వర్క్ అవుతాయి అన్నమాట మనకి tan అంతా రిమూవ్ అయిపోవడానికి. ఇలాగైతే మంచిగా అయితే స్క్రబ్ చేసేసుకుంటూ ఉండాలి. సేమ్ ఇదే ప్రాసెస్లో అనమాట మనకి సెకండ్ లెగ్ కానీ అయితే చేసేసుకోవాలి. ఇక్కడ చూడండి టిష్యూతో అలా మీకైతే ఇలా కొంచెం అలాగా తుడిచే చూపిస్తున్నాను మీకు. బిఫోర్కి ఆఫ్టర్ చూసా కదండి. అలానే టూ లెగ్స్కి మంచిగా స్క్రబ్ చేసుకున్న తర్వాత అయితే నీట్గా వాటర్ తోటి వాష్ చేసేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా మీకైతే బిఫోర్కి ఆఫ్టర్కి ఎంత డిఫరెన్స్ కనిపిస్తుందో కదండి. మీకైతే tan మొత్తం అయితే మంచిగా రిమూవ్ అయిపోయి మనకి మంచిగా అయితే ఇక్కడ గ్లో లాగా కనిపిస్తుంది, మంచి గ్లోయింగ్ అయితే ఉంది కదా. ఇదన్నమాట మనకి రోజు టిప్ అయితే. మీకు ఈ టిప్ కానీ నచ్చితే లైక్ చేయండి. అలానే ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. చూసారు కదా ఎంత షైనింగ్గా ఉన్నాయో మనకైతే. Okay friends, bye bye, thank you for watching.